హాయ్ అండి, good morning, welcome to my channel. నేను మీ మహాలక్ష్మి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో వచ్చేసి నా మార్నింగ్ డైలీ రొటీన్ బ్లాగ్ అయితే షూట్ చేశాను. సో అది మీతో షేర్ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇది వచ్చేసి ఫ్రైడే రోజు 2 డేస్ వ్లాగ్ అయితే ఇందులో పెట్టాను అనమాట. కొంచెం హెల్త్ సపోర్ట్ చేయడం వల్ల, సపోర్ట్ చెయ్యకపోవడం వల్ల వీడియోస్ అయితే తీయలేకపోతున్నాను. కానీ నాకు టైం అడ్జస్ట్ అయినప్పుడు తీయడం వల్ల 2 వ్లాగ్స్ కలిపి, 2 డేస్ వ్లాగ్ కలిపి 1 డే వ్లాగ్ కింద నేను షూట్ చేసి అయితే ఇందులో పెడుతున్నాను. అందుకే ఫస్ట్ పూజ వ్లాగ్ అయితే వచ్చింది. సో ఫ్రైడే మొత్తం అంతా నీట్గా క్లీన్ చేసుకొని పూజకైతే చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇంట్లో ఫ్రైడే పూజ చేయడం అన్నమాట. మేము మా ఇంటికి వచ్చి ఒక 1 మంత్ అయితే అవుతుంది కంప్లీట్గా అని మీకు కూడా తెలుసు, చెప్పాను లాస్ట్ వీడియోలో షేర్ చేశాను. సో ఫ్రైడే రోజు పెట్టడం అయితే ఇదే, ఎందుకంటే మేము వచ్చిన తర్వాత నాకు కొంచెం లేడీస్ ప్రాబ్లం రావడం, ఇంకా 5 డేస్ కంప్లీట్ అవ్వడం, ఇంకా పెట్టడం అయితే కుదరలేదు. సో అందుకని ఈరోజు మొత్తం అంతా నీట్గా చేసుకొని పూజా రూమ్ అంతా అరేంజ్ చేసుకున్నాను. ఇది వచ్చేసి మా ఇంట్లో ఉన్న దేవుడు పటాలు నేను ఇలా అరేంజ్ చేసుకున్నాను అనమాట. తిరుపతి అమ్మ తల్లి ఫోటో ఒకటి, తర్వాత ఏమో లక్ష్మీ అమ్మవారు, నిదానం పట్టి లక్ష్మీ అమ్మవారు, తర్వాత దుర్గాదేవి, తర్వాత వెంకటేశ్వర స్వామి, వినాయకుడు, లక్ష్మీదేవి, శివయ్య, ఈ ఫోటోలు అయితే మా దగ్గర ఉన్నాయి. సో నేనైతే ఇలా అరేంజ్ చేసుకొని దీపారాధన చేసుకొని చిన్నగా అయితే షూట్ చేశాను. పూజ చేసేటప్పుడు ఎందుకో నాకైతే అసలు తీయబుద్ధి కాదు. సో అందుకని చెప్పి నేనైతే ఇలా ఆ పూజ అంతా అయిపోయిన తర్వాత హారతి ఇచ్చేసి నేను కూడా కళ్ళకత్తుకున్న తర్వాత మీకైతే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మా టిఫిన్ విషయానికి వస్తే మా అత్తగారి టిఫిన్ షాప్ కాబట్టి డైలీ వెళ్ళేటప్పుడు మాకు కొంచెం పిండి తీసి చట్నీ తీసి ఇచ్చేసి వెళ్తూ ఉంటారన్నమాట. నేను అవి తీసుకొని దోశలు వేస్తూ ఉంటాను డైలీని. సో అలా తీసిన పిండి నేనైతే కలుపుతున్నా, కలిపి దోశ అయితే వేస్తున్నాను. దోశ వేసేటప్పుడు ఏంటంటే ప్యాన్ కొంచెం బాగా హీట్ ఎక్కువ అయిపోయినా సరే దోశలు సరిగ్గా రావు. అలానే సరిగ్గా మంట లేకపోయినా సరే సరిగ్గా రావు. ఒక్కోసారి పిండి తేడా ఉన్నా సరిగ్గా రావు. అవన్నీ మనం అరేంజ్ చేసుకోవాలి అంతే. కొంచెం ఫ్లేమ్ ఎక్కువైపోయి పెనం బాగా హీట్ ఎక్కువైపోయింది, అందువల్ల ఈ దోశ అయితే రాలేదు సరిగ్గా. నెక్స్ట్ ఇంకో టిప్ ఏంటంటే చాలామంది దోశ అనేది రెడ్డిష్ కలర్లో, I mean బాగా కాలి వచ్చినట్టుగా రాకుండా తెల్ల తెల్లగా వస్తూ ఉంటాయి. వాళ్ళ చిన్న టిప్ నేను చెప్దాం అనుకుంటున్నా. మా అత్తగారి హోటల్లో ఆవిడ ట్రై చేసే టిప్ ఇది. ఏంటంటే కొంచెం పిండిని, వరిపిండి ఉంటుంది కదా, ఆ పిండిని నీళ్ళలో కలుపుకొని కొంచెం ఎసరు పెట్టి ఈ కలిపిన పిండిని అందులో వేసి ఉడకబెట్టి అది తీసుకొచ్చి అట్లు పిండిలో కలుపుతారు. అది వచ్చేసి చాలా రెడ్డిష్ కలర్లో, చూసారు కదా దోశ కాలిన వెంటనే ఎంత మంచి కలర్ వస్తుందో ఆ కలర్లో అయితే వస్తుంది. చెప్పాను కదా ప్యాన్ బాగా హీట్ ఎక్కిపోయింది. హీట్ ఎక్కిపోవడం వల్ల ఆ దోశ అయితే సరిగ్గా రాలేదు. నెక్స్ట్ ఇలా హీట్ ఎక్కిపోయిన తర్వాత కొంచెం ఫ్లేమ్ తగ్గించేసుకొని తర్వాత మళ్ళీ నేను యూజ్ చేసే టిప్ అయితే మ్యాక్సిమం అట్టు సరిగ్గా రావడానికి నేను యూజ్ చేసే టిప్ అయితే ఇదే ఉంటుంది. అందుకనే నేను మీకు ఇది చూపించాలని చెప్పి చూపిస్తున్నాను. ఆ టిప్ ఏంటంటే చెప్తా. చట్నీ కూడా ఇచ్చారు, గట్టి చట్నీ వేస్తారన్నమాట. అందులో కొంచెం వాటర్ అయితే కలుపుకొని మేమిద్దరం మాకు సరిపడగా చేసుకుంటాము. మాకు సరిపడగానే ఇస్తారు, కాకపోతే వాటర్ కూడా మిక్స్ చేస్తాం. మరి అంత గట్టి చట్నీ అయితే తినలేమని చెప్పి కొంచెం వాటర్ కూడా మిక్స్ చేస్తాం అన్నమాట. సో ఇంకా ఇప్పుడు నేను యూజ్ చేసే టిప్ ఏంటంటే మ్యాక్సిమం చాలామందికి తెలిసే ఉంటుంది, ఆనియన్ అనేది నేను చాక్కి ఏదైతే నైఫ్ మనం కట్ చేసుకుంటామో దానికి కట్ చేసి పెట్టేసి ఆయిల్లో డిప్ చేసి దాంతో శుభ్రంగా మొత్తం అంతా తుడుస్తాను అనమాట. మొత్తం ప్యాన్ అంతా అప్లై చేస్తాను. అప్లై చేసిన తర్వాత దోశ వేస్తే సిమ్లో పెట్టున్నాను కదా, సో ప్యాన్ అనేది కొంచెం కూల్ అయిపోయింది. అది ఎప్పుడైనా దానికి తగ్గట్టుగా అయితే హీట్లో దాని హీట్ అయితే కంపల్సరీగా ఉండాలి, అట్టు బాగా కాలి రావాలి అంటే. నేనైతే ఫ్లేమ్ పెంచా మళ్ళీ. సో ఇంకా ఇక్కడ ఈ అట్టు కూడా చిన్నగా పక్కన చిదగడం అది జరిగింది. నెక్స్ట్ అట్లా అన్నీ బాగానే వచ్చినాయి. ఈలోపు మా ఆయనకి మార్నింగ్ ఏమో వర్క్ ఉంటుంది, ఆటో కదా, మార్నింగ్ ఎస్పీ ఆఫీస్కి వెళ్ళాల్సి ఉంటుంది అన్నమాట మార్నింగ్ మార్నింగ్. సో అందుకని చెప్పి ఆయన త్వర త్వరగా తినేస్తారా అని చెప్పి వేస్తున్నా. నాకైతే నెక్స్ట్ వేసుకుంటా, ముందు తన వరకు చేసి పెడితే తర్వాత అయినా నేను తినొచ్చు అని చెప్పి తనకైతే వేసి పెట్టేస్తూ ఉంటా. సో ఇంకా ఇక్కడైతే నేను దోశలు వేస్తుంటే ఆయన తింటూ ఉన్నారన్నమాట. మీరైతే ఎలాంటి టిప్స్ పాటిస్తారు అట్లు బాగా రావడానికి, టేస్టీగా రావడానికి? ఒకసారి నేను చెప్పిన టిప్ కూడా ట్రై చేయండి, బాగుంటాయి, నిజంగా చాలా బాగుంటాయి. చూసారుగా ఇక్కడ కూడా అతుక్కుంటుంది మాట అట్టు అనేది. సో ఇంకా నేను బలమంతా ఉపయోగించి వాటిని తీస్తున్నాను, ఎందుకంటే మధ్యలో ఫ్లేమ్ అనేది కొంచెం తగ్గించాను అందువల్ల. సో కార్నర్స్ అనేవి కొంచెం డిస్టర్బ్ అయ్యి ఉన్నా సరే అట్టు అయితే కలర్ చూసారుగా భలే వచ్చింది. సో యాజ్ is ఇంకా రిమైనింగ్ అట్లన్నీ కూడా అలాగే వేసి మా ఆయన గారికి అయితే పెట్టేశాను. ఇంకా తను వెళ్ళే టైం అయితే వచ్చేసింది. సో తనైతే వెళ్ళబోతున్నారు. ఇంకా నేనైతే బయటకు వచ్చి ఇంకా అలా మొత్తం అన్నీ క్లీన్ చేసుకున్నా. ఎక్కడెక్కడ ఏముంటాయో ఇంకా బట్టలు వాష్ చేయాల్సినవి. ఇంకా ఆయన అయితే తిన్నారు కదా, తినిన తర్వాత వచ్చిన గిన్నెలు కానీ స్టవ్ దగ్గర ఉన్న క్లమ్జీనెస్ కానీ మొత్తం అంతా కూడా చూపించాను. ఇంకా నేనైతే వేసుకొని తినాలి. అట్టుపిండి అయితే ఉంది ఇంకాన. సో తోమడానికి గిన్నెలు కూడా అన్నీ ఉన్నాయి. ఇవన్నీ తను వెళ్ళిన తర్వాత నిదానంగా చేసుకోవచ్చు అని చెప్పి అన్నీ పక్కన పెట్టాను. సో ఇంకా మా ఇల్లు బెడ్రూమ్ అయినా, హాల్ అయినా, డైనింగ్ రూమ్ అయినా ఇంకా అన్నీ సరే ఒకటే గది మాట. కిచెన్ మాత్రమే కొద్దిగా సపరేట్గా ఉంటుంది. సో అది మీకు చూపిస్తున్నా. ఇది ఒకటే రూమ్, మొత్తం అంతా ఒకటిగానే ఉంటుంది. సో సూపర్ వెంటిలేషన్ ఉంటుంది అసలు. ఒకప్పుడైతే నేను గాలి కోసం చాలా చాలా ఇబ్బంది పడేదాన్ని, ఇప్పుడు ఆ ఇబ్బంది అయితే లేదు. ఇక్కడ వచ్చేసి మా ఆయన నేను వీడియో తీస్తున్నానని తెలిసి ఆ విధంగా తుడుస్తున్నాడు అనమాట.
ఇష్టం. తర్వాత అలానే పెడతా.
వీడియో పెట్టేస్తాను నీ ఇష్టం మరి అన్నా సరే అలా ఎంజాయ్ చేస్తూ కొంచెం జోయల్గా క్లీన్ చేసుకుంటున్నారు. వెళ్ళే ముందు డైలీ క్లీన్ చేసుకున్న తర్వాతనే వెళ్తారన్నమాట. క్లాత్తోనైతే తుడుస్తారు. ఇంకా ఆటో అయితే క్లీన్ చేసుకొని ఇంకా తను వెళ్ళే టైం అయితే వచ్చింది. ఇంకా నేనైతే నెక్స్ట్ హెయిర్ విషయంలో నేను కూడా లాస్ట్ వీడియోస్లో చెప్తూ ఉన్నా, చాలా ఇబ్బంది పడుతున్నా. అసలు నాకు హెయిర్ అయితే విపరీతంగా లాస్ అవుతుంది. ఈ టిప్ అయితే పాటిద్దాము ఒకసారి అని చెప్పి యూస్ బాగా పనిచేస్తుంది కూడా ఇది. మందార ఆకులు, మందార పువ్వులు అయితే నేను చెట్టు దగ్గరికి వెళ్ళాను. తను వెళ్ళిన తర్వాత ఆ చెట్టు దగ్గర నుంచి కోసుకొని వచ్చాను అనమాట. అన్నీ ఒకేసారి అనేది అవసరం లేదు. పువ్వులు ఆ రోజు చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట, అందుకనే కొద్దిగా తీసి సైడ్కి పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడైతే నేను కూరగాయలు కూడా తీసుకున్నాను అనమాట. బయటకి కిందకి వెళ్ళాను కదా, కింద మా పక్క వాళ్ళు అమ్ముతూ ఉంటారు. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళైతే నేను తీసుకొచ్చుకున్నాను. పాలకూర అయితే తీసుకున్నా. అలానే ఇంకా ఇక్కడైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి అలోవెరా ఎడ్జెస్ అయితే కట్ చేసుకొని నేను తీసుకున్న లీవ్స్, తర్వాత ఏమో మందార పువ్వులు, అలానే అలోవెరా, నెక్స్ట్ వచ్చేసి విటమిన్ ఈ క్యాప్సిల్స్. ఇవి బాగా పనిచేస్తుందని చెప్పి చాలా వీడియోస్లో చూస్తున్నాను. అందరికీ పనిచేస్తున్నప్పుడు మనకెందుకు పని చేయకపోయిద్ది, మనం చేసే మిస్టేక్స్ ఏంటంటే ఏదైనా ఒక్క టిప్ పాటిస్తే సరిపోయిద్ది. ఎప్పుడూ ఒకటే వెంటనే గ్రోత్ రావాలంటే రాదు. కానీ మిస్టేక్ చేసేది ఏంటంటే ఇది వర్కౌట్ అవ్వలేదు, ఇంకోటి ట్రై చేద్దాం, ఇంకోటి ట్రై చేద్దామని నాకు చాలా మట్టుకి హెయిర్ లాస్ చేసుకున్నాను నేను, ఆయిల్స్ మార్చడం వల్ల, షాంపూస్ మార్చడం వల్ల. సో ఇంక ఇదైతే కంటిన్యూ చేయాలనుకోవట్లేదు నేను. ఒకటే ఆయిల్ వాడదాము, హెయిర్ ప్యాక్స్ వేసుకుందాం రెగ్యులర్గా. నాది స్టార్టింగ్ నుంచి డవ్ షాంపూనే యూస్ చేస్తాను నేనైతే, డవ్ షాంపూనే యూస్ చేద్దాము అని చెప్పి అనుకుంటున్నా.
విటమిన్ ఈ క్యాప్సిల్ చెప్పాను కదా, ఇవి ఒకప్పుడు నాకు మెడిసిన్లో రాసిచ్చినవి మాట. నేను అవి స్టోర్ చేసుకున్నా, అవి తీసి ఇందులో కలుపుకుంటున్నాను, ఇప్పుడు యూజ్ అవుతున్నాయి అన్నమాట. సో ఇంకా వీటిని అయితే ఇలా మిక్స్ చేసుకొని నేను హెయిర్కి అయితే అప్లై చేసుకున్నాను. ఆ రోజు కర్రీ వచ్చేసి పప్పు పాలకూర వండాను. సో ఇంకా ఈ వీడియోలో అయితే నేను ఈ హెయిర్ ప్యాక్ కోసం నా మార్నింగ్ డైలీ రొటీన్ ఎలా ఉంటుంది అనేది అయితే ఈ వీడియోలో చూపించాను. సో వీటిని ఇలా బాగా మిక్స్ చేసుకొని పేస్ట్ చేసుకున్న దాంట్లోనే విటమిన్ ఈ క్యాప్సిల్స్లోని మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా పాయలు పాయలుగా తీసుకొని నాకు హెయిర్ పూర్తిగా పూర్తిగా తగ్గిపోయింది. చూస్తున్నారు కదా ఎంత బాగా తగ్గిపోయిందో. సో వీటికి ఇలా పాపిడిలా తీసుకొని అప్లై చేసుకుంటూ ఉన్నాను. చూద్దాం గ్రోత్ ఎంతవరకు ఉంటుందో. ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. Thank you so much for watching. Bye.